అనగనగా ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అందరూ ఒకరికి ఒకరు సాయం చేస్తూ కలిసిమెలిసి ఉండేవారు. ఆ గ్రామంలో చిన్న ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో ఒక ముసలమ్మ ఉండేది. ఆ ముసలమ్మకి కొడుకు ఉండేవారు. ఆ కొడుకు టీ షాప్ ఉండేది. అతను కూతురు ప్రైవేట్ స్కూల్లో చదువుతుంది. వాళ్ళ అమ్మకి వాళ్ళ కోడలికి అస్సలు పడేది కాదు. రోజు గొడవలు. కోడలు వాళ్ళ అత్తకి రోజు నానా మాటలు అనేది. వాళ్ళ అత్త మాత్రం చాలా మంచిది, ఏమనేది కాదు. ఒకరోజు వాళ్ళ అత్త అడుగుతుంది, ఎందుకు నీకు నాపై అంత కోపం, నేనేం చేశాను అని అడుగుతుంది. ఆ రోజు వాళ్ళ కొడుకు షాప్కి వెళ్ళిపోతాడు. ఒకరోజు వాళ్ళు కోడలు అంటుంది, నువ్వు మాకు చాలా భారం అవుతున్నావ్, పెన్షన్ దొరుకుతుంది కదా, మాకు రూపాయి ఇవ్వడం లేదు అంటుంది. అంటే వాళ్ళ అత్త తలదించుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ ముసలమ్మ అలా ఎక్కడికి వెళ్తుందో తెలియదు కాని అలా వెళ్ళిపోతుంది. వాళ్ళ ఊరి చివర ఉన్న చెట్టు దగ్గరికి వెళ్తుంది. అక్కడ కొంచెం కూర్చుంటుంది. అక్కడ అలా కూర్చుని ఉంటే ఒక పెద్దాయన అక్కడికే వస్తారు. వచ్చి అక్కడ పక్కన కూర్చుంటారు. పక్కన కూర్చుని అడుగుతారు, ఏమైంది అమ్మ ఇలా కూర్చుని అన్నావ్ అని అడుగుతారు. ముసలమ్మ చెప్పింది, మా కోడలు నన్నేం బాగా చూసుకోదు, చాలా మాటలు అన్నది, అందుకే నేను ఇక్కడికి వచ్చేశాను, రోజూ ఇలానే గొడవ జరుగుతుంది. ముసలైన అంటాడు, మా ఇంట్లో కూడా రోజూ ఇలానే మా కోడలు కూడా నన్ను తిడుతుంది, ఇలానే గొడవ జరుగుతుంది, నేను అందుగురించి ఎక్కడికి వస్తున్నాను. వాళ్ళిద్దరూ కలిసి మార్గాలను దాటి వాళ్ళ ఇంటికి ప్రయాణమవుతారు. ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. మళ్ళా రేపు కూడా అక్కడే కలుస్తారు, అదే ప్లేస్లో. అయితే ముసలాయన అడుగుతాడు, మీ కోడలు ఏమున్నది నిన్న అని ముసలాయన అడుగుతాడు. ముసలమ్మ చెప్తాది. ముసలమ్మ అంటుంది, మా కోడలితో మళ్ళా గొడవ జరిగింది, ఈసారి నన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమన్నది, వాళ్ళ పిల్ల ముందే అన్నది, నేను మళ్ళా దిగులు పడితే ఎక్కడికి వచ్చాను అంటుంది. అలా నడుచుకుంటూ ఇంటి నుంచి బయటకు వచ్చి వాళ్ళ ఊరు దాటి మళ్ళా ఆ చెట్టు దగ్గరికి వస్తుంది. అలా ఈ చెట్టు దగ్గరికి వచ్చాను, అవును మీ ఇంట్లో మళ్ళా ఏమైంది, మీ కోడలు ఏముంది అని ముసలమ్మ అంటుంది. ముసలాయన చెప్తాడు, నేను అలా ఊరు దాటుకుంటూ ఇంటికి ప్రయాణమయ్యాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మా కోడలు ఇలా అంది. మా కోడలు అంటుంది, నువ్వేంటి పెన్షన్ డబ్బులు దొరుకుతున్న పిల్లలకి రూపాయి ఇవ్వవు, ఇంటికి రూపాయి ఇవ్వవు, నీ ప్రవర్తన మాకు ఏం నచ్చడం లేదు, మా ఇంటికి నువ్వు చాలా భారమయ్యావు, చాలా మాటలు అంటుంది. ముసలాయన ఏమనకుండా అలా వెళ్ళిపోతాడు.
అలా అక్కడి నుంచి బయలుదేరి ఆ చెట్టు దగ్గరికి వచ్చాను. అలా నీ దగ్గరికి వచ్చి కూర్చున్నాను. ముసలమ్మ అంటుంది, అయ్యా మరి ఏం చేస్తామయ్యా, మన ఇంట్లో ఎలా అంటున్నారు కదా అని ముసలమ్మ అంటుంది. ముసలోడు అంటాడు, నువ్వే చెప్పు ఏం చేస్తామో నాకేం తెలుసు అంటాడు ముసలోడు. ముసలమ్మ అంటుంది, అయ్యా మనం ఒక పని చేద్దామా, పెళ్లి చేసుకుందామా అని ముసలమ్మ ముసలాయనతో అంటుంది. ఏంటి నువ్వు నిజమే చెప్తున్నావా, మనకు పెళ్ళ ఏం మాట్లాడుతున్నావ్, ఊర్లో జనాలందరూ ఏమనుకుంటారు అంటాడు ముసలోడు. ముసలమ్మ అంటుంది, మన పరిస్థితి ఇలా ఉంది కదా చూస్తున్నావ్, మరేం చేయలేం మనం, మన కోడల మంచోళ్లు కాదు అంటుంది ముసలమ్మ. ముసలాయన కూడా ఒప్పుకుంటాడు. ముసలాయన అంటాడు, అయితే మనం ఒక పని చేద్దాం, మన ఊరు జమీందార్తో మాట్లాడదాం, సమావేశం వేస్తారు, పెళ్లి చేస్తారు మనద్దని అని జమీందారు దగ్గరికి బయలుదేరుతారు. అలా ఊరు దాటి జమీందార్ ఇంటికి వస్తారు. జమీందారు అడుగుతారు, అయ్యా ఇప్పుడేం వచ్చారు అని అడుగుతారు జమీందారుగారు. ముసలోడు అంటాడు, అయ్యా మా ఇంట్లో మా కోడళ్ళు ఏమీ బాగా చూడట్లేదు, మేము వేరేగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం, ఏం చేస్తాం అయ్యగారు అని అంటాడు ముసలోడు. జమీందార్ అంటారు, సరే మీరు వెళ్ళండి, నేను రేపు ఉదయం సమావేశం వేస్తాను, అక్కడికి రండి అని అంటారు జమీందారుగారు. అంతలోనే ముసలోడు ముసలమ్మ బయలుదేరుతారు. అంతలోనే రాజు బట్టి వస్తాడు. వచ్చి ఏం పిలిచారా అయ్యా అని అడుగుతాడు. రాజుగారు అంటారు, రేపు చిన్న సమావేశం ఉంది, ఊరు జనాలు మొత్తంకి చెప్పు, రేపు సమావేశం ఉందని చెప్పు అని అంటాడంతలోనే బొట్టు కూడా బయలుదేరుతాడు. వాళ్ళిద్దరూ అలాగా మళ్ళా చెట్టు దగ్గరికి వస్తారు. ముసలోడు అంటాడు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది కదా, మీ ఇంటికి నువ్వు వెళ్ళిపో అని అంటాడు ముసలోడు. ముసలమ్మ అంటుంది, ఇప్పుడు ఇంటికి వెళ్ళడం అవ్వదు, వెళ్తే తెల్లారి వెళ్దామా, ఇప్పుడు ఈరోజు ఇక్కడే ఉందామా అని ముసలమ్మ అంటుంది. ముసలమ్మ వాళ్ల కొడుకు అంటాడు వాళ్ళ ఆవిడతో, ఏమే మా అమ్మ ఏంది కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళింది, నీకేమైనా తెలుసా అని అడుగుతాడు వాళ్ళ ఆవిడకి. వాళ్ళ ఆవిడ అంటుంది, ఏమో నాకేం తెలుసు ఎక్కడికి వెళ్ళిందో, ఫోన్లే వెళ్తే వెళ్ళింది, మనకెందుకు, మనకే కోర్స్ తగ్గుతది, అది ఉన్న ప్రయోజనం లేదు అని అంటుంది వాళ్ళ ఆవిడ. రాత్రి అవుతుంది. వాళ్ళ ఇద్దరూ పాడుకుంటారు. అంతలోనే తెల్లారవుతుంది.
ముసలమ్మ అంటుంది, ఇప్పటికే చాలా సేపు అయింది, ఇంట్లో ఏమనుకుంటారో ఏంటో, ఒకసారి ఇంటికి వెళ్ళి సి వస్తా అని అంటుంది ముసలమ్మ. ముసలాయన అంటాడు, సరే వెళ్ళు, కాని మన పెళ్లి విషయం ఇంట్లో ఎవరికీ చెప్పక అని అంటాడు. ముసలమ్మ సరే అని చెప్తుంది. ముసలమ్మ అక్కడి నుంచి బయలుదేరుతుంది. అలా ఊరు దాటి ఇంటికి వెళ్తుంది. వాళ్ళ కోడలు అంటుంది, నిన్న మొత్తం ఎక్కడికి వెళ్ళిపోయావు, మళ్ళా ఇప్పుడు ఎందుకు వచ్చు, పెన్షన్ డబ్బులు దొరికాయి కదా, ఏం చేశావ్ అని చాలా మాటలు అంటుంది. ముసలమ్మ మళ్ళ తలదించుకుంటూ ఇంటి నుంచి బయటికి వస్తుంది. మళ్ళా ముసలమ్మ అక్కడికి వస్తుంది. ముసలాయన అంటాడు, సరే ఇప్పుడు నువ్వు వెళ్ళి వచ్చావు కదా, ఇప్పుడు నేను వెళ్ళేసి వస్తా, నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు అని ముసలోడు అంటాడు. అక్కడి నుంచి బయలుదేరుతాడు ముసలోడు. ముసలోడు ఇంటికి వెళ్తాడు. మళ్ళా ఇంటి నుంచి బయటికి వస్తాడు. ముసలమ్మ అంటుంది, సరే అయ్యా టైం అయింది కదా, పద సమావేశానికి వెళ్దాం అని అంటుంది. ఆ రోజు ఆ ఊరు మొత్తం గుసగుసలాడుకుంటూ ఉంటుంది. ఏంటి ముసలోళ్లకి పిల్ల అని చాలా గుసగుసలాడుకుంటూ ఉంటాయి. అంతలోనే సీత వస్తుంది, ఏంటి ఇదంతా అంటూ. సీతకి ఏం తెలియదు. సీత అడుగుతుంది, ఏంటి ఇదంతా, ఏంటో మాట్లాడుకుంటున్నారు ఊరు మొత్తం, ఏమైంది అని చేత అడుగుతుంది. నీకు ఇంకా ఆ విషయం తెలియదా? మీ అత్త ఒక ముసలోడికి పెళ్లి చేసుకుంటుంది, నీకు తెలియదా? అది ఈరోజు పెద్ద సమావేశం ఉంది, ఇప్పుడే రాజు భట్టు వచ్చి చెప్పాడు అని చెప్తారు. ఆ విషయం తెలిసిన సీత కోపంతో రగిలిపోతుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వాళ్ళింటికి వస్తుంది. ఇంటికి వచ్చి వాళ్ళ ఆయనతో కోపంగా చెప్తుంది, మీ అమ్మ ఎంత పని చేసిందో తెలుసా, ఒక ముసలాయనని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, మీ అమ్మ ఊరు పెద్దలతో సమావేశం వేసింది. వాళ్ళు అలా మాట్లాడుతుంటే రాజు బట్టి ఇంటికి వస్తాడు. వచ్చి అంటాడు, ఊర్లో సమావేశం వేశారు, మిమ్మల్ని అర్జెంటుగా పిలుస్తున్నారు, రండి అని చెప్పి వెళ్ళిపోతాడు. చూడండి మీ అమ్మ ఎంత పని చేసిందో, మనకి పెద్దల్లో నిలబెట్టింది, ఇప్పుడేం చేయలేము, పదండి వెళ్దాం సమావేశానికి అని చెప్పి అలా సమావేశానికి బయలుదేరుతారు. భార్యాభర్తలు ఇద్దరు సమావేశానికి వచ్చేటప్పటికి సమావేశం దగ్గర అప్పటికే ఆ ఊర్లో ఉండే ప్రజలందరూ ఆ సమావేశం దగ్గర నిండి ఉంటారు. జమీందారు అంటాడు, అయ్యా ఇప్పుడు మీరు ఎందుకు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు? అసలు ఏమైంది? వాళ్ళ కోడలు మా కోడలు మాకు ఇంట్లో ఏమీ బాగా చూడడం లేదు, అందుకే మాకు ఒక తోడు ఉండాలని మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
జమీందార్ గారు అడుగుతారు, అవునమ్మా మీ అత్తగారిని ఏమీ బాగా చూడటం లేదా, మరి చూడకపోతే ఎందుకు ఉంటుంది మీ అత్త సమాధానం చెప్పు అని జమీందారు గారు అడుగుతారు. అవును నేను మీనేను మా అత్తని బాగా చూడడం లేదా, ఎందుకంటే మా అత్త పెన్షన్ డబ్బులు ఒక రూపాయి ఇవ్వదు, ఇంకా పిల్లలకి రూపాయి ఇవ్వదు, అందుకే నాకు నచ్చడం లేదు అని సీత చెప్తుంది. అయ్యా ఇప్పటికే చూడడం లేదు, ఇంకా పెన్షన్ డబ్బులు ఇస్తే ఎక్కడ చూస్తుంది, అందుకే నా పెన్షన్ డబ్బులు నా దగ్గరే దాచుకుంటున్న ఒక్క రూపాయి కూడా ఇవ్వలే అని చెప్తుంది ముసలమ్మ. సీత అంటుంది, ఆ ముసలోడు దీని ఆస్తి చూసి దీన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, అందుకే ఇది ఇక్కడ దాకా వచ్చింది, దీనికి అర్థం కావట్లేదు అని వాళ్ళు కోడలు అంటుంది. వాళ్ళ అత్త అంటుంది, అయ్యా నాకు నా ఆస్తి రూపాయి కూడా వద్దు, వాళ్లకే ఉంచుకోమను, నాకు ఈ వయసులో కావాల్సిందే ఒక ఇల్లు మంచిగా చూసుకునేవారు, తోడు నీడ కావాలి, నాకు నా ఆస్తి కూడా వద్దు, కావలిస్తే ఇక్కడే మీ అందరి ముందు తనకు రాసిస్తా నా ఆస్తి అంటుంది ముసలమ్మ. జమీందార్ అంటాడు, ముసలమ్మ చాలా మంచిగా చెప్పింది, ఈ వయసులో ఆమెకి ఏమీ కావాలి, ఒక తోడు నీడ, అది కూడా ఇవ్వలేకపోతే ఎందుకు, సరే సరే నీకు తన ఆస్తి కావాలి కదా, తను నీకు రాసిస్తుంది, నీకు సమ్మతమేనా అని జమీందార్ గారు అడుగుతారు. సీత మనసులో అనుకుంటుంది, సరే ఆస్తి నా చేతుల్లోకి వస్తుంది కదా, ఈ ముసలం ఎందుకులే అని అనుకుంటుంది. జమీందారుగారికి చెప్తాది, నాకు ఇది సమ్మతమే, నేను ఒప్పుకుంటున్నాను అని సీత అంటుంది. వాళ్ళు మాటలు వీళ్ళు మాటలు విని జమీందారుగారు ఒక నిర్ణయానికి వస్తారు. ముసలమ్మకు మీకు ఊరు సమక్షంలో పెళ్లి అయిపోయినట్టే, మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఒక మంచి ఇల్లు తీసుకుని సంతోషంగా ఉండడమే అన్నీ జమీందారు గారు చెప్తారు. చాలా సంతోషంగా ముసలోడు ముసలమ్మ అక్కడి నుంచి ప్రయాణం అవుతారు. ఒక మంచి ఇల్లు తీసుకుంటారు ఆ ఊర్లో. అదే ఊర్లో ఒక మంచి ఇల్లు తీసుకుని ముసలోడు ముసలమ్మ తోడు నీడగా కలిసిమెలిసి ఎంతో సంతోషంగా ఆ ఇంట్లో నివసిస్తారు. వాళ్లకు కోడలు అనుకుంటుంది, పోనీలే ముసలిది పోతే పోయింది, ఆస్తి మొత్తం దొరికింది కదా అని చాలా ఆనందపడుతుంది. ఇది కథలో ఉన్న నీతి ఏంటంటే మీరు కూడా ఇలాంటి పనులు చేయకండి, ఎందుకంటే అందరం ముసలోళ్లు ఒకలా ఉండరు, ఆస్తి మొత్తం తీసుకువెళ్లిపోతారు కొందరు ముసలోళ్లు. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరికొన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి.